Naga Chaitanya Sobhita Dhulipala వివాహం ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ఊపేస్తోంది. ఈ వివాహం కోసం అన్నపూర్ణ స్టూడియోస్లో భారీ సెట్ను ఏర్పాటు చేశారు. ఇక అతి తక్కువ మంది అతిథులతో ఈ వివాహ వేడుకను అక్కినేని ఫ్యామిలీ నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. కేవలం 300 మంది అతిథులు మాత్రమే ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. బాలీవుడ్ ప్రముఖులు కూడా కొంతమంది వివాహ వేడుకకు హాజరవుతున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఇక శోభిత నాగచైతన్య వివాహం తరువాత దాదాపు 3 నెలల పాటు యూరప్లోనే ఉండనున్నారు. నాగార్జున క్లోజ్ ఫ్రెండ్ ఒకరికి యూరప్లో సొంత ఇల్లు ఉండడంతో వీళ్ళిద్దరూ అక్కడే ఉండి ఆ తరువాత తిరిగి హైదరాబాద్ రానున్నట్లు అక్కినేని ఫ్యామిలీ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేశారట. ఈ వివాహ కార్యక్రమానికి రాజకీయ వ్యాపార ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. ఇక పెళ్లికి ఇచ్చే గిఫ్ట్లపై సోషల్ మీడియాలో అనేక వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. నాగ చైతన్యకు శోభిత కుటుంబం భారీగా కానుకలు ఇస్తున్నట్లు సమాచారం. హైదరాబాద్లో ఒక ప్రముఖ ఏరియాలో లగ్జరీ విల్లాను నాగ చైతన్య కోసం కొనుగోలు చేశారు. అలాగే ఆడి కార్ అండ్ ఒక స్పోర్ట్స్ బైక్ను కూడా అల్లుడికి గిఫ్ట్గా ఇవ్వనున్నారు. ముంబైలో కూడా శోభిత నాగ చైతన్యకు ఒక భారీ గిఫ్ట్ ఇస్తుందట. తాను బాలీవుడ్లో కష్టపడి సంపాదించిన వాటితో ముంబైలో జూహు ఏరియాలో ఫ్లాట్ను కొనుగోలు చేసింది శోభిత. ఆ ఫ్లాట్ను నాగ చైతన్యకు గిఫ్ట్గా ఇవ్వడానికి రెడీ అయింది. వివాహం తరువాత కొన్నాళ్ళు ముంబైలోనే ఉండాలని ఇద్దరూ భావిస్తున్నట్లుగా సమాచారం. శోభితకు బాలీవుడ్లో కమిట్మెంట్లు ఉండడంతో నాగ చైతన్య కూడా కొన్నాళ్ళు ఆమెతో పాటే ఉండడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. మరోవైపు వివాహం తర్వాత కొన్నాళ్ళు చైతన్య సినిమాలకు దూరంగా ఉండే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు కూడా అంటున్నాయి. అటు నాగార్జున కూడా శోభితకు భారీ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. టొయోటో లెక్సస్ కారును ఆమె కోసం కొనుగోలు చేశారు నాగార్జున. దీనికి ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయింది.